సో ఒక ఆర్టిస్ట్ పాపులర్ ఆర్టిస్ట్ అవ్వడానికి పెళ్లికి అసలు సంబంధం లేదు.
సంబంధం లేదు కదబ్బా.
It's completely based on talent.
చెప్పాను కదా, నందిని 2008లో పుట్టింది. ఆ తర్వాత 15 ఏళ్ళకు శ్రీవాణి హీరోయిన్గా చేసింది సీరియల్స్లో, తమిళ్లో చేసింది. ఫస్ట్ తెలుగు అమ్మాయి తమిళ్కి వెళ్ళి హీరోయిన్గా చేయడం శ్రీవాణి.
అవును, అప్పుడు అందరు చెప్పుకున్నారు కూడా ఇండస్ట్రీలో.
అందరూ త్రిబుల్ యాక్షన్ చేసింది అక్కడ. చెన్నై.
ఎన్ని లాంగ్వేజెస్ అన్న అప్రాక్సిమేట్ గా శ్రీవాణి గారు చేసింది?
అవును, లేదు, Telugu and Tamil.
Telugu and Tamil. Okay.
And మేము ఇద్దరం ఒకటి బంజారా లాంగ్వేజ్లో ఒక సినిమా చేసాం.
బంజారా లాంగ్వేజ్ లోనా? ఓకే.
లంబాడి బంజారా లాంగ్వేజ్లో ఒక సినిమా చేసాం ఇద్దరం 2011లో. నేనంటే ఆ లాంగ్వేజ్ నేర్చుకుని నా డబ్బింగ్ నేనే చెప్పాను అనమాట. అంటే నాకేంటే లైఫ్లో మనం వెనకాల చరిత్ర చూసుకుంటే ఏదో ఒకటి కొన్ని రాసి ఉండాలి, మనకు కూడా కొన్ని రాసి ఉండాలి కదా.
చిరంజీవి గారి ఫ్యాన్ కదా ఎంతైనా.
అయ్యో, చిరంజీవి అంటే ఫ్యాన్ కదా, పిచ్చి చిరంజీవి.
చరిత్రలో మనకు కొన్ని పేజీలు ఉండాలనేది ఆయన చెప్పారని మీరు ఫాలో అయిపోయారా?
మనకు కొన్ని పేజీలు ఉండాలని అంతే కదా, అది మా అన్నయ్య రాశాడు, చంద్రబోస్ రాశాడు ఆ వర్డ్స్, అలా ఫాలో అయిపోయాను అనమాట. సో మనం కూడా ఏదో పీకాం అని చెప్పడానికి ఏదో ఉండాలి కదా అట్లా.
సూపర్. ఏంటండి ఈ మధ్యన రెగ్యులర్గా చూస్తున్నా, అది అన్ఎక్స్పెక్టెడా లేకపోతే తెలిసి జరుగుతుందా? మన శ్యామ్ గారితో ఎప్పుడు ఎయిర్పోర్ట్ లో పిక్స్ అలా క్లిక్ అయిపోతున్నాయి.
అదే మన శ్యామ్ ప్రసాద్ గారు అంటే నిజంగా నాకు చాలా ఇష్టం. అంటే బేసికల్గా టీవీ ఇండస్ట్రీలో జబర్దస్త్ అన్నది నిజంగా చాలా మంది లైఫ్ని జబర్దస్త్ చేసింది అది 100%.
యా.
సో అంత మంచి థాట్ ఆబ్వియస్గా మా మల్లెమాల శ్యామ్ ప్రసాద్ గారు కదా, అనుకోకుండా ఎందుకో కలుస్తాం అట్లా ఎయిర్పోర్ట్లో.
అదే కదా, మీరిద్దరే అలా.
ఓ, నా స్టేటస్ చూసావు నువ్వు?
యా,
ఇన్స్టాలో పెట్టలేదు ఇంకా.
ఇన్స్టాలో కాదు, స్టేటస్ లోనే చూసా. అంటే రోజా గారి బర్త్డే అప్పుడు ఒకసారి చూసాను మిమ్మల్ని, మళ్ళీ మొన్న మధ్యలో ఎప్పుడో ఒకసారి చూసా, మళ్ళీ మొన్న 3 days back చూసా.
అవును అవును,
వీళ్ళిద్దరూ అనుకొని కలుస్తున్నారా తెలియకుండా బై డిఫాల్ట్ కలుస్తున్నా?
అదే అర్థం కావట్లేదు మాకు, అదే అర్థం. మొన్న చెప్పాను, అన్న మీరు ఎప్పుడు ఇలా అనుకోకుండా ఎయిర్పోర్ట్లో కలుస్తుంటే యా చాలా వింత అసలు అని చెప్పి అందుకే మళ్ళీ సెల్ఫీ దిగాను అనమాట.
ఓకే అన్న, మల్లెమాలతో మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
చాలా మంచి అనుభవం. అంటే ముఖ్యంగా శ్రీదేవి డ్రామా కంపెనీలో మంచి మంచి ఎపిసోడ్స్ ఇచ్చారు. డెఫినెట్గా ఎప్పటికీ మనసులో గుర్తుపెట్టుకుంటాను. ఆ మల్లెమాల అంటే డెఫినెట్ చాలా ఇష్టం.
ఓకే,
అంటే ఆ స్టేజెస్లో కూడా, ఆ ఈవెంట్లో కూడా నన్ను శ్రీవాణిని బాగా హైలైట్ చేస్తారు.
బాగా.
ప్లస్ నేను శ్రీవాణి నందిని ముగ్గురిని చేసింది కూడా మల్లెమాల ప్రొడక్షన్సే కదా.
అసలు మల్లెమాల కానివ్వండి, లేకపోతే జ్ఞాపిక కానివ్వండి,
జ్ఞాపిక, ఈ రెండు మాకు మాతృ సంస్థలు అనుకోవచ్చు. <laughs> అంతే.
అంతేనా? ఓకే. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ స్టార్స్ వీటిల్లో చూస్తే కూడా ఎంతమంది కపుల్స్ ఉన్నా ఫోకస్ ఎక్కువ మీ ఇద్దరి మీద ఉంటుంది.
అవును అవును. అంటే ఇంకా జ్ఞాపిక మన అనిల్ అన్నయ్య, ప్రవీణ్ గారు అయితే మాకు ఓన్ అనమాట, సొంత అన్నయ్యలానే, అంత ర్యాపో ఉంటుంది మాకు. ప్లస్ బేసికల్గా వారికి చాలా ఇష్టం శ్రీవాణి అంటే ముఖ్యంగా చాలా ఇష్టం.
ఓకే.
అందుకే ఆవిడ ఫస్ట్ సీరియల్ ప్రొడక్షన్ చేసింది శతమానం భవతి. శ్రీవాణికి ఫోన్ చేసింది ప్రవీణ గారు, ఒసేయ్ నువ్వు చేస్తా అంటేనే ఇది ప్రొడ్యూస్ చేస్తాను అని డైరెక్ట్. అంటే వాళ్ళు అప్పుడు ఓన్లీ గేమ్ షోసే కదా. శతమానం భవతి అక్క నేను చేస్తాను అక్క, అత్త రోలు నువ్వే చేయాలి, మెయిన్ నువ్వే అని శతమానం భవతి స్టార్ట్ చేశాడు అనమాట.
అక్కడే కదా శ్రీవాణి గారు అత్తగా ఇంట్రడ్యూస్ అవ్వడం.
ఎస్, ఇంట్రొడ్యూస్ అయింది.
బాగా అసలు అత్త కూడా పవర్ఫుల్ అత్త బాగా.
ఇంకా ప్రవీణ గారు కాబట్టి ఒప్పుకొని చేసింది.
శతమానం భవతి.
అండ్ రోజా గారు జబర్దస్త్ స్టేజ్ మీద కూడా చెప్పారు, నా లక్కీ చామ్ శ్రీవాణి అని. ఎందుకంటే మోడర్న్ మహాలక్ష్మి అని అప్పుడు అది ప్రొడ్యూసర్ వాళ్ళే.
అవును.
ఫస్ట్ ఎపిసోడ్ శ్రీవాణి అనమాట, విన్నర్ శ్రీవాణి.
ఓకే.
రోజా గారిది ఫస్ట్ యాంకరింగ్, రోజా గారిది ఫస్ట్ యాంకరింగ్ అనమాట.
మా టీవీ కదా? ఆ! హ్మ్.
సో నా ఫస్ట్ లక్కీ చామ్ అని జబర్దస్త్ స్టేజ్ మీద కూడా చెప్పింది.
హ్మ్.
అలా
రోజా గారు కూడా మీ ఫ్యామిలీకి చాలా క్లోజ్ కదా?
నాకు సొంత అక్కలానే.
ఓకే. బేసిక్‌గా మీరు చెన్నై వెళ్తూ ఉంటారా?
అంటే ఆమె చూసి కొన్ని కొన్ని నేర్చుకోవచ్చు అనమాట. స్థితప్రజ్ఞత అంటారు కదా, అంటే నువ్వు ఎన్ని టెన్షన్స్ ఏమున్నా సరే వర్క్ మాత్రం ఎక్కడ డిలే అవ్వదు. అంటే ఓం సారీ మర్చిపోయాను అనే విషయం ఉండదు అనమాట. ఇప్పుడు ఏదో టెన్షన్లో ఉన్నాం అయినా సరే, విక్రమ్ ఎక్కడ దాకా వచ్చారమ్మా, క్యాబ్ ఎక్కారా అని మెసేజ్ చేస్తారు.
హ్మ్.
అలా అందరితో అలా కాంటాక్ట్ ఉంటుంది. అంటే తన బ్రెయిన్ అలా ఉంటుంది. రోజక్క దగ్గర చూసి నేర్చుకోవచ్చు నిజంగా.
ఓకే.
స్థితప్రజ్ఞత అంటారు కదా.
అంటే ఆవిడ మీద చాలా కాంట్రోవర్షియల్స్ వస్తూ ఉంటాయి రోజా గారి మీద.
అయ్యో వస్తుంటే మా అందరి మీద వస్తుంటాయి.
అహా! లేదంటే ఎంతైనా గాని ఇప్పుడు ఒక ఆర్టిస్ట్‌గా కాంట్రోవర్షియల్స్ రావడం వేరు. ఒక పొలిటీషియన్‌గా కాంట్రోవర్షియల్స్ రావడం వేరు.
అంతే
బట్ అయినా గాని అసలు వాటన్నిటిని బేర్ చేసి ఆవిడ బయటకొచ్చిన తర్వాత మళ్ళీ కామన్.
అస్సలు అదే అంటున్నాను నేను ఎలా ఉంటుందో నాకే ఆశ్చర్యం వేసింది అనమాట.
హ్మ్.
ఏంటి అక్క ఎలా ఉంటుంది, ఓ పక్కన ఇంత సెలబ్రేషన్ జరుగుతుంటాయి, ఓ పక్కన ఎవరో కామెంట్లు చేస్తుంటారు, ఓ పక్కన పొలిటీషియన్లు తిడుతుంటారు, అయినా సరే ఆయన బాగున్నారా, ఆ భోజనం ఏంటి, సాంబార్ ఏం చేసా, ఇంత న్యాచురల్గా ఉంటుంది అనమాట. అక్క దగ్గర అది చూసి నేర్చుకోవచ్చు.
హ్మ్. నేను మన రెస్టారెంట్ ఓపెన్ చేసిన టైంలో నేను చూసాననమాట.
అవును
అంటే అసలు చాలా సో సింపుల్.
అంతే చాలా.
నాకు ఎవరైనా
నేను రెస్టారెంట్ ఓపెన్ చేసిన తర్వాత ఆవిడ మినిస్టర్ కదా, ఒక 2 monthsకి సరదాగా విక్రమ్ తమ్ముడు ఎక్కడున్నా, మా హోటల్లో ఉన్నాక అసలు లంచ్ చేయలేదు, ఇప్పుడే ఫ్లైట్ దిగాను వచ్చేస్తాను చెప్పి సింపుల్ వచ్చేసారు హోటల్కి.
హ్మ్.
వచ్చి కూర్చొని భోజనం చేసేవాళ్ళు అలా.
ఆ! ఓకే. <chuckles> సూపర్. సూపర్. అండ్ మొత్తానికి అంటే లైక్ అంటే ఇండస్ట్రీలో చాలామంది ఎక్కువ వరకు చుట్టూరా కూడా ఆర్టిస్ట్‌లే ఉన్నారు. కాకపోతే ఏంటంటే బయట ఇండస్ట్రీ అంటే భయపడే వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏంటి?
ఇండస్ట్రీ అంటే ఎందుకు భయపడతారు? ఇష్టం ఇష్టం ఉంటే భయపడరు.
భయపడతా ఇష్టం ఉంటే భయపడరులే గానీ ఇండస్ట్రీకి రావడం కష్టమేమో అని భయపడే వాళ్ళు ఉంటారుగా.
ఏం కష్టం కాదు, ఏం కష్టం ఏముంటుంది అబ్బా అని ఓన్లీ చెప్తాను, ఇది సజెషన్ కూడా కాదు.
హ్మ్.
నీకు టాలెంట్ ఉందా, నీకు విషయం ఉందా, 100% ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తుంది.
ఓకే.
నువ్వు వద్దన్నా సరే ఎంకరేజ్ చేస్తుంది.
హ్మ్.
ఇంక నీ టాలెంట్ ఎంతెంత పెంచుకుంటుంటావో అంతంత పైకి వస్తుంటావు.
మీకు చాలా మంది మెసేజెస్ చేస్తారని కూడా విన్నానన్నా. అంటే లైక్ విక్రమ్ గారు మాకేదైనా ఆఫర్ ఇప్పిస్తారా?
ఆబ్వియస్ అంటే నేను సోషల్ మీడియా బాగా యాక్టివ్గా ఉంటుంది అబ్బా మామూలుగా.
హ్మ్. హ్మ్.
సో డెఫినెట్గా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఇదంతా కలుస్తుంటాం కదా.
హ్మ్.
సో మెసేజ్ చేస్తూ ఉంటారు మంచిగా.
ఓకే.
ఒకవేళ కొంచెం ఎక్స్ట్రా మాట్లాడారు అనుకో, వాళ్ళు ఎక్స్ట్రానే సమాధానం ఇస్తా.
హ్మ్.
అంటే నైట్ కొంచెం యాక్టివ్గా ఉంటుంది కదా ఆఫ్టర్ 9.
<laughs>
సో ఫస్ట్ మెసెంజర్లో అప్పుడే
<laughs>
నైట్ 9 తర్వాత మెసేజ్ చూస్తుంటా యాక్చువల్లీ, ఇన్స్టా మెసేజ్ అన్ని.
ఓకే. ఆ!
సో అలానే రిప్లై ఇస్తుంటా. అప్పుడు కమెంట్ కూడా ఆ టైంలో ఓపెన్ చేస్తా.
ఓకే. ఆ!
నైట్ 10, 11 దాటితే సరదా కమెంట్స్ జనాలు ఏమనుకుంటున్నారని చెప్పి ఓపెన్ చేస్తాను అనమాట.
ఓకే.
అప్పుడు వాడికి అలానే పెడతాను మెసేజ్ రిప్లై కూడా అలా.
హ్మ్. బేసిక్‌గా అంటే సడెన్‌గా అప్పటి వరకు కూల్‌గా ఉన్న విక్రమ్ సడెన్‌గా బాలయ్య బాబులా మారిపోతారా 9 తర్వాత?
అంతే కదా.
But really అన్న, it is really wonderful show because Fame Time Media అనేది ఇంట్రడ్యూస్ అయిన తర్వాత మనం చేస్తున్న ఫస్ట్ ఇంటర్వ్యూ ఇది.
But thank you so much. Yeah, so ప్రజలందరూ కూడా మా ఫేమ్ టైమ్ మీడియా నుంచి వచ్చే ప్రతి ఛానల్ని చూడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
Yeah, I wish you all the best అన్న. ఆల్రెడీ ఫేమ్ టైమ్ మీడియా నాకు తెలిసినంత వరకు it's rocking completely. And
అంటే దాని పేరుకే అందరికీ మంచి ఫేమ్ రావాలని చెప్పి పేరే ఫేమ్ టైమ్ అని పెట్టాను.
ఎగ్జాక్ట్లీ, ఫేమ్ టైమ్ మీడియా ఎప్పటికీ ఇలానే చాలా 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 సక్సెస్ అయ్యి బయట ఏవైతే మీడియా ఛానల్స్ ఉన్నాయో
అంతే.
వాటిలో one of the channel one of the channel గా ఉంటూ
వాటిలో పోటీగా ఉంటేనే బాగుంటుంది.
వన్ ఆఫ్ the yeah పోటీ అనేది డెఫినెట్ గా సక్సెస్ రావాలి అంటే పోటీ ఉండాలి.
ఉండాలి.
సో నేనేమంటున్నాను అంటే డెఫినెట్ గా వాటితో పాటు ఫేమ్ టైమ్ మీడియా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అలా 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 పెరిగిపోతూ fame time media
ఇప్పుడు present celebrity channels పైకి తీసుకొచ్చే ఐడియాలో ఉన్నాను. తర్వాత ఫేమ్ టైమ్ మీడియాని కూడా చేద్దాం మెల్లగా, నువ్వు అన్నట్టు వెబ్ సిరీస్ కానీ దాంట్లో కూడా కంటెంట్ ఆలోచించి మంచిగా వద్దాం.
అండ్ ఫేమ్ టైమ్ మీడియా ఇంత సక్సెస్ అవడంలో నా పాత్ర కూడా ఉంది because logo launch కి హోస్టింగ్ చేసింది నేనే.
లోగో లాంచ్ హోస్టింగ్ చేసింది Tummala Shweta.
<laughs> Yeah, anyways thank you అన్న, thank you so much.
Thank you, thank you Shweta.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.